బీజేపీ గిద్దలూరు పట్టణ అధ్యక్షులు మరలా ఎన్నికలలో గెలిచిన అపిశెట్టి ఉదయ్ శంకర్. భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకమైన గిద్దలూరు పట్టణ అధ్యక్షులుగా పోటీ చేసిన కొప్పుల నరసింహులుపై భారీ మెజారిటీతో అపిశెట్టి ఉదయ్ శంకర్ గెలుపొందడం జరిగింది. ఈ ఎన్నికలు ఎన్నికల రిటర్నింగ్ అధికారి మల్లారెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగినవి. ఈ ఎన్నికలలో పట్టణ బూత్ కమిటీల అధ్యక్షులు పాల్గొనడం జరిగింది. వారి మెజారిటీ అపిశెట్టి ఉదయ్ శంకర్ కు లభించడంతో ఎన్నికల రిటర్నింగ్ అధికారి మల్లారెడ్డి అపిశెట్టి ఉదయ్ శంకర్ గెలుపొందినట్టు ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు, జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి డాక్టర్ జెవి నారాయణ, జిల్లా మైనారిటీ అధ్యక్షులు షేక్ ఖాదర్ వలీ షఫీ, జిల్లా ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి మట్టెమల్ల పుల్లయ్య, ఎస్సీ మోర్చా ఇన్ఛార్జ్ బండారి జయప్రసాద్, పట్టణ ఉపాధ్యక్షులు కొప్పురపు నాగేశ్వరరావు, పట్టణ మైనారిటీ అధ్యక్షులు డి నజీర్, పట్టణ minority general secretary D Nazeer, senior నాయకులు మారుతి ప్రసాద్, సీనియర్ నాయకులు రాచర్ల కాసులు, జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి బాదుల్లా పాల్గొనడం జరిగింది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు గిద్దలూరు నియోజకవర్గంలో గిద్దలూరు పట్టణ ఆఫీసులో ఈరోజు టౌన్ అధ్యక్షుల ఎన్నిక అనేది జరిగింది. నేను ఆల్రెడీ ఒక 1 ఇయర్ నుంచి టౌన్ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. రెండోసారి నాకు అవకాశం ఇచ్చినందుకు గిద్దలూరు నియోజకవర్గ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కానించి పెద్దలు, సీనియర్ నాయకుల వరకు ప్రతి ఒక్కరు నాకు అండదండలుగా ఉండి ఈరోజు ఇంత సక్సెస్ ఈ గిద్దలూరు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ముందుకు నడిపించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికల్లో కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నాకు ఈరోజు సపోర్ట్ చేసి నాకు ఈరోజు ఉదయ్ శంకర్ ఖచ్చితంగా పనిచేస్తాడు బూత్ అధ్యక్షుడిగా, బూత్ అధ్యక్షుడి నుంచి ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా నాకు ఈరోజు సపోర్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క బూత్ అధ్యక్షులు కూడా నేను పేరు పేరున వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఏదైతే నాకు జిల్లా అధ్యక్షులు బాధ్యతలు లాస్ట్ ఇయర్ అప్పగించారో ఆ బాధ్యతలు నేను కంటిన్యూ చేస్తూ అంతకన్నా కూడా ఇంకా నేను పార్టీని డెవలప్ చేస్తానని కూడా నేను మరొకసారి మా జిల్లా అధ్యక్షులకి శివారెడ్డిలకు పేరు పేరున పార్టీకి చెడ్డ పేరు రాకుండా ఇన్ని రోజులైతే ఎలాగైతే పార్టీని డెవలప్ చేసామో, ఏదో ఒక మంచి పేరు తెచ్చామో, మళ్ళా కూడా మా ఈ కుటుంబ సభ్యులతో అందరితో కలిసి కూడా మళ్ళా నేను ఈ రాబోయే రోజుల్లో కూడా ఈ పార్టీని ఇంకా బలంగా పెంచుతాననేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య అతిథిగా మన నంద్యాల మదన్న గారు అసెంబ్లీ కన్వీనర్గా ఇక్కడికి మాకు రావడం అనేది పార్టీ ఆఫీస్కి చాలా ఆనందంగా ఉంది. అన్న సమక్షంలో ఈరోజు మేము అధ్యక్షులుగా అందరూ కూడా నేను ఎన్నుకోవడం కూడా నాకు చాలా అదృష్టంగా ఉంది. కాబట్టి మరొకసారి కూడా బూత్ అధ్యక్షులకి కానీ, ఆ పార్టీ సీనియర్ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారం తెలియజేస్తూ పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కే భారత్ మాతా కే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
శివారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
శివారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
శివారెడ్డి గారి నాయకత్వం.
పురంధేశ్వరి మేడం గారి నాయకత్వం, పురంధేశ్వరి మేడం గారి నాయకత్వం.